అది ఏవో.
అంగన్వాడీ కార్యకర్తలు సెల్ ఫోన్లు తీసుకోవడం వల్ల బాధ్యత పెరిగిందని స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లు పంపిణీ చేశారు. ప్రజలకు మరింత సేవ చేయాలని ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఆయన సూచించారు. ప్రభుత్వం అందిస్తున్న పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలను సకాలంలో అందజేసి పిల్లల ఎదుగుదలకు తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ జ్యోతి, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా నెంబర్ తీసుకున్నాను, తర్వాత చేద్దాం.
తీరు కాదు, గ్రీవెన్స్ ఎప్పుడు దాకా ఉంటుంది అడగండి.
రైట్ సైడ్ కొంచెం వెనక్కి సర్దుకోవాలి. సరే, ఒకసారి పట్టు.
ఇవన్నీ ఫోన్లు పెట్టుకోవటం కాదు, మీరు ప్రజలకు సేవ చేయాలి బాగా.
చేసి ఇందులో పొందుపరచాలి. అసలు అవి రావండి ఇందులో.
ఫోన్ కూడా అంతా ఒకే కలర్.
పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విరమి.